Hi friends, welcome to my channel. నేను మీ శ్రావణి. ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ. సో అందరూ బ్లెస్ చేయండి. ఇప్పుడు మేము రెడీ అవుతున్నాము. ఇక మా ఆడపడుచు నాకు జుట్టు వేసి ఇక మేకప్ కూడా చేసింది కొంచెం. ఇక ఐబ్రోస్, స్ట్రోబ్ క్రీమ్, కొంచెం మేకప్ చేసింది. అయ్యో ఇగో ఫేసెస్ కెనడా స్ట్రోబ్ క్రీమ్, కానీ ఫౌండేషన్ లేదు. ఏదో దీంతో సరిపెట్టుకున్నా. కొనుక్కోవాలి ఫౌండేషన్ కూడా.
పెళ్ళప్పుడు కొన్న సామాన్.
సో ఈమె మంచిగా అదేంది బ్యూటీషియన్ నేర్చుకుంటుంది. మాకేం బాధ లేదు ఇక. అయిందా? అందులో ప్లక్కర్స్ బాగానే ఉన్నాయి.
ఎందుకు పోయిందా?
సో బ్లెస్ చేయండి ఫ్రెండ్స్ అందరూ.
ఇప్పుడెక్కడిది? సరే.
సో ఫ్రెండ్స్, సింపుల్గా ఇంట్లో చిన్నగా అలా అత్తమ్మ మామయ్య, ఇంకో అత్తమ్మ మామయ్య, చిన్నత్తమ్మ చిన్న మామయ్య, మా ఆడపడుచు, మా మేనమామ, ఇంకో అత్తమ్మ, మా తమ్ముడు, నేను, అమ్మ, మా బావ అందరం సింపుల్గా ఇలా చిన్నగా చేసుకుంటున్నాం ఇంట్లో ఫంక్షన్.
సమ్మక్క జాతర తాగుతున్నారు కదా మామూలుగా చిన్నగా చిన్న చిన్నగా
రెడీ అయ్యి దావు హాయ్ చెప్పవాను.
అదే మామయ్య
Hi friends, come on friends.
దేవాలకాయనే చిన్న
చెప్తా మా చిన్నత్త గారు తిను.
హాయ్ ఫ్రెండ్స్, అయ్యో నా ఫేస్ కనపడతలేదు. హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
Bye friends, bye friends. So మా చిన్న అత్తయ్య తిను. ఇదిగోండి చూడండి. అయ్యో ఇది కదులుతలేదు.
గుళ్ళకాడ చేయించిండు
ప్లక్కర్స్ ఉన్నాయిరా, అందులో ఉంది. ప్లక్కరేనా? కుంకుమ పెడితే అందమే వేరు కదా. కుంకుమ ఆల్మోస్ట్ జడ కంప్లీట్ అవ్వబోతుంది.
లేదట కదా.
మేకప్ వేసుకుంటే ఇదే ప్రాబ్లం అన్న.
ఇయ్యా ఎవరు తెచ్చింది? రాజు తెచ్చిందా?
సందీప్ తెచ్చిండు, ఒకసారి అడుగు సందీప్.
అయ్యో
నేను అందుకే ఫోన్ చేస్తాను, మరి ఏమన్నా మర్చిపోయా.
గీ ఉన్నాయి. ఏ మొన్న తెచ్చినాయా?
నేను అందుకే ఫోన్ చేస్తాను, ఏమన్నా మరి మర్చిపోయినా మరి ఏంటిదా ఏంటిదా అని.
చేపలు లేలే. అంతే ఏదైతే
ఎందుకు లేవా? ఏ ఉన్నాయి ఏదో పెట్టుకో. మళ్ళీ ఆయన తాగినట్టున్నాడు, ఆయన అటు ఇటు తిప్పుతాను. మరి నేను అందుకే ఫోన్ చేస్తాను, లిఫ్ట్ చేస్తాను
ఏ
అవన్నీ
ఫోన్.
అల్లది అల్లొచ్చింది కదా
మావాడు మర్చిపోయాడు.
డ్రెస్సా?
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇలా చార్మినార్కి వచ్చాను ఫ్రెండ్స్.
Bye friends.
అరే రారా,
చెప్తుందా? ఇగో మా లక్కీ వచ్చిండు, మా
నువ్వు నువ్వు
నేను వచ్చిన అప్పుడే అప్పుడే వచ్చిన.
మరిది, చిన్న మరిది, పొట్టి మరిది.
నేను పొట్టిగా లేను నేను.
మేము అట్లా అంటాం.
ఈ ఫ్యాన్ వస్తుందా?
వస్తుంది.
వాడు బయట పెడితే అయిపోతుంది. పెడితే వారయ్య
అటు పెడితే
ఏంటిది వేడా?
కాదు బాపుల దగ్గర వాళ్ళు చల్లగా అన్నం అన్నం తింటారు.
ఎందుకు?
అరే అది లేదా బోర్డు?
రాలేదు అత్తమ్మ.
ఫోన్ చేయవత్తలేదు డాడీ ఇప్పుడు వచ్చి మరదలేదురా అంతేమా ఈయనే ఉంటారా?
ఇద్దరు
తీరిపోదు.
హలో.
మామయ్య ఒక్కడే వస్తాడు అని అన్నది.
తయారైంది. అదే అదే అన్నయ్య అంటాడు, మా ఫోనే చేయలేరని.
ఎవరు?
అదే అదే.
ఓకే. అమ్మో, ఇదేంది? అరే, ఇవి కూడా పోయిందా?
ఉన్నాడు ఉన్నాడు.
ఇది ఒకటి ఉండబడ్డది.
ఉన్నారు.
నేను నేను ఇంకా రెడీ కాదు.
ఉమ్. అదే కదా, చికెన్ మటన్.
ఆ? నిజమే. రాజేష్తో కొట్టిపిస్తాను. సరే, ఏం కాదు, పార్టీ అన్నట్టు. పార్టీ పార్టీ లేదా పుష్ప అన్నట్టు. ఆ, సరే సరే, ఓకే. ఆ, అంతే. ఆ, తెచ్చి తెచ్చి. ఎవరిని? ఎవరు? రి- రియానా? ఏ, ఎందుకు ఇక్కడ వాళ్ళు మళ్ళా నైట్ ప్రయాణాలు ఎట్లా పోతారు?
వస్తుందో రాదో.
ఏమో, మళ్ళా పిలవచ్చు. సరే.
ఏంది? ఇక పెట్టుకోరు.
వీడియో తీ.
వీడియో నీ ఫోటోలు తీస్తానా మరి? ఇలా వీడియో తీయాలా?
సరే.
ఆ, పెట్టు. ఆ, మీ అక్కకు పెట్టలేదు, మీ అమ్మకు పెట్టలేదు, వాళ్ళకి పెట్టు.
ఏం పెడతాం? ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఇక ఈమెకు పెట్టండి.
ఇక అయితే మీరు ఒకసారి అందరూ అటు జరుగురు. ఇది దీంట్లో.
ఒక్కొక్కరు పెట్టుకుంటారా?
Single single.
చెప్పు శైలక్క, నువ్వు కూడా.
Happy marriage day Shravani Rajesh.
Thank you, thank you. Okay, మా అయిపోయినాయి కేక్ కటింగ్ అన్నీ అయిపోయినాయి. వీడియో.
దగ్గర
చెంచాలే ఉండాలి వేరు వేరు.
ఏమేం కూడా తీసుకుంటావా?
చేంజ్ అయ్యి అటు ఇటు.
ఇగో టవాల కాడ వేసిన అది దాన్ని చూడవద్దు.
ఇటు అక్క కొంచెం
ఫస్ట్ అమ్మకి నాన్నకు పెట్టు. అటు నువ్వు అటు, నువ్వు అటు, అటు ఒకరు ఇటు ఒకరు,
వాళ్ళిద్దరు పెట్టు.
వాళ్ళిద్దరు పెట్టుండ్రు.
అటు ఒకరు ఇటు ఒకరు.
చేతనే దిగిరా కొంచెం.
అయ్యో,
అరే, వస్తలేదు.
ఆ, గట్ల. అదే.
నాకు చెల్లెలు మంచిగా
పెట్టాలా?
అంటారు.
నిన్న
మా ఆడపడుచు గిఫ్ట్, యానివర్సరీ గిఫ్ట్. ఈ స్టోన్ అయితే నాకు నచ్చింది, గ్రీన్ స్టోన్. మంచి గిఫ్ట్ వచ్చింది. మూడు గిఫ్ట్లు వచ్చినాయి నాకు.